బిగ్ బాస్ సీజన్ నైన్లో అయితే గొడవలు ఆటలు అయితే బాగా జరుగుతున్నాయి. మరి నిన్న చూసుకుంటే మాత్రము మరి ఇమాన్యువల్ అలాగే తనూజ మధ్య ఇద్దరి మధ్య అయితే చాలా అలా గ్యాప్ అయితే పెరిగిపోయింది. మరి ఆ గ్యాప్ని కొంచెం క్లోజ్ చేయడానికి అయితే భరణి గారు ఉన్నారు కాబట్టి, సో మరి భరణి గారిని నానా నానా అనుకుంటా తనూజ వస్తుంది కాబట్టి, సో వాళ్ళిద్దరి మధ్య డిస్టర్బెన్స్ వాళ్ళిద్దరి కాదు, పక్కల డిస్టర్బెన్స్ వీళ్ళు పెట్టేసుకొని మరి వీళ్ళిద్దరు గ్యాప్ క్రియేట్ చేసుకోవడం జరుగుతుంది. ప్రకారంగా చూసుకుంటే భరణి గారు కూర్చొని వాళ్ళిద్దరిని కూర్చోబెట్టి కూడా సార్ట్అవుట్ చేయడం జరిగింది. సో అందుకోసం కొంచెం వాళ్ళిద్దరి మధ్యలో కొంచెం ఎంటర్టైన్మెంట్ తగ్గినట్టు అనిపించింది కాబట్టి సో అది కొంచెం ఫిలప్ అయితే చేయడం జరిగింది. సో అప్పుడు కొంచెం మళ్ళీ స్టార్ట్ చేశారు. మళ్ళీ ఇద్దరి మధ్యలో ఫన్నీ మూమెంట్స్ అయితే క్రియేట్ అవుతున్నాయి. సో చాలా నవ్విస్తూ కూడా మరి ఇమాన్యువల్ అయితే ఎంత నవ్విస్తున్నాడో రోజుకు ఖచ్చితంగా ప్రతి ఒక్కరిని నవ్వు ప్రతి ఒక్కరు నవ్వుతున్నారు అంటే కేవలం ఇమాన్యువల్ వల్లనే నవ్వుతున్నారు. మరి అది తర్వాత నార్మల్గా చూసుకుంటే మాత్రం మనకి wild card entries. So wild card entries ఎవరు అనంటే అగ్ని పరీక్షలో ఎవరు అయితే లాస్ట్ స్టేజ్ వరకు వచ్చి వెళ్ళిపోయారో సో వాళ్ళని ఓన్లీ నలుగురికి మాత్రమే అవకాశం లభించింది. మరి ఆ నలుగురికి కూడా ఛాన్స్ ఇచ్చింది ఒక్కరు మాత్రమే బిగ్ బాస్ సీజన్ నైన్లోకి లోపలికి వెళ్ళడానికి ఛాన్స్ ఇచ్చారు.